ఫ్రెండ్స్, ఇదైతే లాస్ట్ వీక్ సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే పూజ చేసుకుందామనేసి శనివారాలు పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏడు శనివారాల పూజ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మెట్లంతా ఊడ్చేసి నీళ్ళతో కడిగి కింద ముగ్గు అయితే వేసి వచ్చానమాట. ఇంకా తర్వాత పైన బయట కస్సు కూడా ఊడ్చేసాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత గ్యాస్ అరుగు అలాగే సామాన్లు పెట్టుకునే అరుగు అన్నీ క్లీన్ చేసుకుందామనేసి సామాన్లు పక్కన పెట్టాను. ఇంకా మా వారేమో త్వరగా వెళ్తానని చెప్పారనమాట. చెప్తే నేను ఇంకా టిఫిన్ అయినా త్వరగా రెడీ చేద్దామనేసి పల్లీలు అయిపోయినాయి, అయిపోయింటే వేయించి వేయిస్తున్నాను అనమాట. ఇంకా హెల్తీ డ్రింక్ అయితే కాగబెట్టిచ్చాను, మా వారికి తాగుతున్నారు. ఇంకో పక్క పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. పల్లీలు నేను చట్నీకి ఎక్కువ వేయించుకు వేయించుకొని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు మార్నింగ్ మార్నింగే హడావిడి పడకుండా పల్లీలు వేయించి పెట్టుకునేట్టు ఉంటే త్వరగా అవుతుంది కదా. మనకి ఏ బ్రా ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా పల్లి పల్లి చట్నీ చేసుకోవాల్సిందే కదా, అందుకనేసి ఎక్కువ వేయించి పెట్టుకుంటాను అనమాట. ఇంకా చల్లారాలని ప్లేట్లో వేసేసి పెట్టాను పల్లీలు అయితే. ఇంకొక పక్క పాలు పెట్టాను కాఫీ కోసము, పిల్లలకు బూస్ట్ కల్పించామనేసి ఇంకా వాళ్ళని లేపి బ్రష్ లేపించి బూస్ట్ అయితే కల్పించాను అనమాట. తాగుతున్నారు పిల్లలైతే. ఇంకా నేను కూడా కాఫీ తాగాను ఫ్రెండ్స్. ఇంకా నాకైతే ఖచ్చితంగా మార్నింగ్ కాఫీ తాగాలన్నమాట నేనైతే. ఇంకా తాగిన తర్వాత గ్యాస్ స్టవ్ వరకు క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ స్టవ్ కింద పెట్టేసి సర్పు వేసి కొద్దిగా బాగా రుద్ది తుడిచాను అనమాట. ఇంకా మా వారేమో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తానని చెప్పారు. ఇంకా తర్వాత ఏదో పని పడింది అనేసి త్వరగా వెళ్ళిపోయారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత పైన పెట్టేసి ఒక పక్క నీళ్ళు అయితే పెట్టాను పిల్లలకి స్నానానికి. అలాగే పల్లీలు చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా జాబ్కి వెళ్ళే వాళ్ళు అలాగే పనులకు వెళ్ళే వాళ్ళు త్వరగా పనులు అవ్వాలంటే ఈ విధంగా ముందస్తు ప్లానింగ్ చేసుకున్నాం అనుకో మనకు త్వరగా అవుతాయి కదా. ఇంకా చట్నీ కోసమని కొన్ని పల్లీలు మిక్సీ జార్లో తీసుకొని పల్లీలు, పప్పులు, వెల్లుల్లి రెబ్బలు అలాగే పచ్చిమిర్చి వేయించి పెట్టుకునేట్టు వేసి రాక్ సాల్ట్ అయితే వేసి ఇంకా మిక్సీ అయితే పట్టాలన్నమాట. ఇంకొక సైడ్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. పాత్రలో వాటర్ అయితే ముందే పోసేసాను. ఇంకా ప్లేట్లకు ఆయిల్ రాసి ఇడ్లీ ప్లేట్లు వేసేసి ఇంకా మూత అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీ ఒక సైడ్ ఉడుకుతుంటే ఇంకా చట్నీ మిక్సీ పట్టాను. చట్నీ మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకొని పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేను చేసే ఏడు శనివారాల పూజ అయితే చాలా సింపుల్గా చేసుకుంటా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే పిండి దీపాలతో చూపిస్తున్నారు కదా మనకి యూట్యూబ్లో, అలా కాకుండా నేను చేసుకునే పూజ చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోతున్నారు, టైం అవుతుందనేసి ముందు ఇల్లంతా కసు ఊడ్చాను. తర్వాత పిల్లల్ని రెడీ చేశాను అనమాట. కలర్ డ్రెస్ శనివారం రోజు. ఇంకా వాళ్ళు రెడీ చేసిన తర్వాత ప్లేట్లో పెట్టిస్తే ఇడ్లీ అయితే తింటున్నారు ఫ్రెండ్స్. నేను తినిపిస్తా అంటే వినలేదు, వాళ్ళే తింటున్నారు. ఇంకా నేనైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చాను. తర్వాత వదిలిపెట్టి వచ్చి బండలు అయితే తుడుచుకున్నాను అనమాట. తుడిచి నేను కూడా స్నానం చేశాను. స్నానం చేసి ఇంకా దేవుడికైతే పరమాన్నం నైవేద్యం పెడదామనేసి బియ్యం పరమాన్నం అయితే వండుదామని అన్ని రెడీగా పెట్టుకున్నాను అనమాట. బియ్యము, నెయ్యి, బెల్లము, అలాగే కొద్దిగా జీడిపప్పు, పాలు, యాలకులు, కొబ్బరి తురుము అయితే రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
ఇంకా గిన్నెలో బియ్యం తీసుకొని కడిగి రెండుసార్లు నానబెట్టి పక్కన పెట్టాను అనమాట. ఇంకా నేను ఈ ఏడు శనివారాల పూజ మా పాప పెద్ద పాప పుట్టక ముందుకు మొక్కున్నాను అనమాట, ప్రతి సంవత్సరం చేసుకుంటాననేసి. అందుకే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మొదలు పెట్టుకొని ఏడు శనివారాలు పూర్తయ్యేంత వరకు చేసుకొని ఒక వడ్డీ వారం అయితే చేస్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే బియ్యం పరమాన్నం అయితే స్టవ్ మీద అయితే పెట్టేశాను, ఉడుకుతుందన్నమాట. ఒక పక్క ఉడుకుతుంటే ఇంకొక సైడు పటాలు తుడిచి పెట్టుకున్నాను అనమాట పూజ కోసము. చూడండి మెత్తగా ఉడికిపోయింది రైస్ అయితే. ఉడికిన తర్వాత ఇందులోకి మనం బెల్లం అయితే యాడ్ చేయాలి. అంటే ప్రతి వారము ఒక్కొక్క నైవేద్యం పెడతాను అనమాట. ఒక వారం ఒక నైవేద్యం, ఇంకొక వారం ఇంకొక నైవేద్యం, అట్లా రోజు ఒక నైవేద్యం చేసి పెట్టాలి. అలాగే తాంబూలము, పండు, ఒక నైవేద్యము, కొబ్బరికాయ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏడు రకాల పండ్లు అలా ఏం లేదనమాట నేను చేసే పూజకైతే. ఇంకా బెల్లం వేసిన తర్వాత యాలకుల పొడి దంచి కూడా వేసేసాను అనమాట. ఇంకొక పక్క పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కదా మళ్ళీ లంచ్కి అనేసి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే యాలకుల పొడి కూడా వేసేసాను. తర్వాత నెయ్యి వేస్తున్నాను అనమాట కొద్దిగా. ఇంకా నెయ్యి వేసిన తర్వాత బెల్లం నెయ్యి వేసిన తర్వాత బెల్లం అంతా కరిగింది. ఇంక ఇప్పుడైతే పాలు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ పరమాన్నము మనము దేవుడికి ఏ పండగలప్పుడైనా నివేదన చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రసాదం చేయడం అయితే. చూడండి పాలు వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత బాగా మెత్తగా అయింది కదా, ఇప్పుడైతే ఇంకా జీడిపప్పు వేస్తున్నాను అనమాట. జీడిపప్పు కొబ్బరి పొడి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి జీడిపప్పు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగా ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా పరమాన్నం, అందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ పరమాన్నం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అమ్మవారికి కూడా ఈ పరమాన్నం మనము రకరకాల నైవేద్యాలు పెట్టకపోయినా ఒక రకం నైవేద్యం వండి పెట్టవచ్చు అనమాట. పాలతో చేసిన ఏ పదార్థమైనా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా చూడండి ఇప్పుడైతే పటాలు తుడవడం అయిపోయింది. ఇంకా దేవుడికైతే నైవేద్యం పెడుతున్నాను అనమాట. గిన్నెలోకి తీసుకొని నేను చేసుకునే పూజ దేవుడికి మొక్కడం వల్ల ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో మొదలు పెట్టుకొని ఇంకా ఏడు వారాలు పూర్తి చేశాను అనమాట. చూడండి పూజ అయితే అయిపోయింది. దేవుడికి అర్చన చేసుకున్నాను అనమాట. అష్టోత్తరాలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకొని చూశారు కదా, తాంబూలము, దీపారాధన, ఇంకా ఏమీ లేదనమాట. అంతే, అష్టోత్తరం చదువుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి ప్రతి వారము. అలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. ఇంకా పూజ అయిపోయేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నాకు కొద్దిగా ఆకలేస్తుంటే ఒక రెండు ఇడ్లీ తిన్నాను అనమాట. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలకి లంచ్ టైం అవుతుంది కదా, ఇంకా గోబీ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. గోబీ ఉడకబెట్టి పెట్టుకొని అందులోకి కారం, ఉప్పు, బియ్యం పిండి, మైదా పిండి, కార్న్ పౌడర్, అలాగే చిల్లీ సాసు, టమాటా సాసు, ఫుడ్ కలర్ అన్నీ యాడ్ చేసి బాగా కలుపుకొని డీప్ ఫ్రై చేశాను అనమాట. డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అంతా పక్కకు తీసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇంకా కొద్దిగా కార్న్ పౌడర్లో వాటర్ వేసి కలిపి అందులోకి మళ్ళీ టమాటా సాస్, చిల్లీ సాస్ వేసి అది ఫ్రై అయిన తర్వాత ఫుడ్ కలర్ కొద్దిగా వేసి ఇంకా రైస్ వేసుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటే రెడీ అయిపోతుంది. ఇంకా మనకి గోబీ రైస్ ప్రిపేరింగ్ అయితే ఆల్రెడీ ఛానల్లో ఉంది, చూడండి ఎవరైనా చూడాలనుకుంటే. పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టుకున్న గోబీ రైస్, అలాగే పెరుగన్నము, కొద్దిగా పాయసం చేశాను కదా అది కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను జడ వేసుకొని పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాను లంచ్ తీసుకొని. చూడండి ఇంకా పిల్లల దగ్గరికి వచ్చాను, తింటూ ఉన్నారు పిల్లలైతే. వాళ్ళకు ఇంకా తినిపించి వచ్చిన తర్వాత పైకి పంపించేసి వచ్చాను ఫ్రెండ్స్. పిల్లలకు ఇంకా స్కూల్లోకి లోపలికి పంపించేసి మళ్ళీ ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా మోటార్ వేసాను అనమాట, నీళ్ళు పడదామనేసి. చూడండి నీళ్ళు పడదామని వచ్చాను పైకి అయితే. మోటార్ నిండుతుందా లేదా అని చూశాను ట్యాంక్ అయితే. ఇంకా బట్టలన్నీ ఉతికేసాను అనమాట వచ్చిన తర్వాతనే. చూడండి ట్యాంక్ అయితే నిండడానికి వచ్చింది. ఇంకా నేనైతే రోజు అంతే ఫ్రెండ్స్, మోటార్ వేసినప్పుడు ట్యాంక్ నిండకుండా ముందే ఆఫ్ చేసుకుంటాను అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది. మధ్యాహ్నం అయితే ఏం షూట్ చేయలేదు లేండి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కసులంతా ఊడ్చుకొని పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళొచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ పనులు ఉంటాయి కదా, అంట్లు తోమడం, అవి వంట ప్రిపేర్ చేయడం. ఇంకా తర్వాత నైట్ మా వారికి డిన్నర్ డిన్నర్ అయిన తర్వాత జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.